వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ పరమ పావనివమ్మ బంగారు బొమ్మ. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ పరమ పావనివమ్మ బంగారు బొమ్మ. క్షీరాబ్ది తనయా సింహాసనమిత్తు కోరి ధ్యానము సేతు తల్లి పూజింతు మనసారా. క్షీరాబ్ది తనయా సింహాసనమిత్తు కోరి ధ్యానము సేతు తల్లి మనసార పూజింతు తల్లి. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ పరమ పావనీవమ్మ బంగారు బొమ్మ. మల్లెలు మొల్లలు కొల్లగాను తెచ్చి తెల్ల కల్వల తోడ దేవి నిను పూజింతు. మల్లెలు మొల్లలు కొల్లగాను తెచ్చి తెల్ల కల్వల తోడ దేవి నిను పూజింతు. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ పరమ పావనీవమ్మ బంగారు బొమ్మ. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ పరమ పావనీవమ్మ బంగారు బొమ్మ. శుక్రవారము లక్ష్మి శుభములీయవమ్మ మా ఇంటిలో కొలువై మా విన్నపాలు వినుమా. శుక్రవారపు లక్ష్మి శుభములీయవమ్మ మా ఇంటిలో కొలువై మా విన్నపాలు వినుమా. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ పరమ పావనీవమ్మ బంగారు బొమ్మ. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ పరమ పావనీవమ్మ బంగారు బొమ్మ. వరలక్ష్మి మాయమ్మ సిరులీయవమ్మ.